TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది? మనకి అష్టమంలో కుజగురులు ఉన్నారు. ఆ తర్వాత మీనంలో రాహువు, శని కుంభంలో, కేతువు కన్యలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో. ఈ విధంగా ఉండడం వల్ల ఈ Tula Rashi వాళ్ళకి అన్నీ కూడా అన్నప్రాసన కష్టాలు అన్నట్టు అనమాట. అంటే అందరూ అప్పులు ఇస్తామంటూ ఉంటారు, అప్పులు ఇస్తారు చక్కగా. కానీ వీళ్ళు అప్పులు తీసుకుని బిజినెస్లు డెవలప్ చేయాలి ఈ నెలలో. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి ప్రమోషన్స్ ఏం రావు. ఊరికనే ఉన్న జాబ్ ఇన్సెక్యూరిటీ ఏం లేదు, చేస్తున్నటువంటి ఉద్యోగం కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాకపోతే ఖర్చులు అధికంగా ఈ వారంలో వీళ్ళు ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శత్రువులంతా కూడా పాతగా వీళ్ళ మీద శత్రుత్వం పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ కింద తిరిగి వచ్చేయడం జరుగుతుంది. అలాగే పిల్లల నుంచి అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తలపోట్లు, పిల్లల సీట్లు, తర్వాత చెస్ గేమ్స్లో ఓడిపోవడాలు, ఇలా అవి పెద్ద మేజర్ సమస్యలాగా మీరు ఊహించుకొని మీరు బాధపడడం, పిల్లలు బాధపడడం ఇలా ఉంటుందన్నమాట ఫర్ సిల్లీ రీజన్స్. ఇకపోతే ఈ యొక్క టీచరింగ్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక అపవాదు రావడానికి అవకాశాలు ఉన్నాయి. Commercial tax department, revenue, police డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. రైతులకు బ్రహ్మాండంగా ఉంటుంది పరిస్థితి. చేపల రొయ్యలు నడుపుతున్నటువంటి వాళ్ళకు కూడా అధిక ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు అస్సలు చదువులు, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చదువుకోవాలా. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వీళ్ళు చదవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క నర్వస్ వీక్నెస్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ టెన్షన్ని పోయి చక్కగా మీరు నిదానంగా ఆలోచించి ఈ వారంలో అన్ని గెలుపు పొందుతారు. చక్కగా షేర్స్, కమోడిటీస్ ఇలాంటి వ్యాపారాల్లో మీరు రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. కాస్త చాదస్తం డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. ఆర్ఫనేజీలకి సహాయం చేయాలి అనేటటువంటి మనస్తత్వంతో ముందుకు వెళ్తారు. అయితే ఈ వారంలో మీ పిల్లలు ఎప్పుడు వినటువంటి మీ పిల్లలు మీరు చెప్పిన కోర్సుల్లో, మీరు చెప్పిన కాలేజీల్లో చేరడం మీకే ఆశ్చర్యం వేస్తుంది మీ మాటలు వినడం. ఇక్కడ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రంగా లేదా తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పెద్ద బ్రాహ్మణులకి మనం గుళ్ళో కానీ ఇంట్లో బయట కానీ మనం ఇంట్లో కానీ మనం దానం చేసుకోవాలా. అలాగే శనగలు ఉడకబెట్టి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా దానం చేయొచ్చు. గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం వినండి లేదా చదవండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.